హనుమంతుడు రాసిన రామాయణం గురించి మీకు తెలుసా? రామాయణాన్ని వాల్మీకి మహర్షి మాత్రమే కాదు, శ్రీరాముడి పరమభక్తుడైన ఆంజనేయుడు కూడా రచించాడనే విషయం చాలా తక్కువ మందికే తెలుసు. శ్రీరాముడు రావణుడితో యుద్ధం గెలిచిన తరువాత హనుమంతుడు ఒక పర్వతానికి వెళ్ళి తన గోళ్లతో రామాయణం రాయడం ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకున్న వాల్మీకి హనుమంతుడిని దాని గురించి అడిగాడు. హనుమంతుడు వెంటనే వాల్మీకి మహర్షిని తన భుజాలపై ఎక్కించుకుని అతను రాసిన రామాయణాన్ని చూపించి ఎలా ఉందో చెప్పమని అడిగాడు. అప్పుడు వాల్మీకి మహర్షి కళ్ళ నిండా నీళ్లతో అద్భుతంగా ఉంది, అలాగే ఇది పరిపూర్ణ రామాయణం అని కూడా అన్నాడు. అలాగే ఇక నీ రామాయణం విన్న తరువాత నా రామాయణం గురించి ఎవ్వరూ పట్టించుకోరని అన్నాడట. అది విన్న హనుమంతుడు మరో ఆలోచన లేకుండా తాను రాసిన రామాయణాన్ని వెంటనే నాశనం చేశాడు. అలా హనుమంతుడు రాసిన రామాయణం వెలుగులోకి రాకుండానే కనుమరుగైపోయింది. ఇదే హనుమతత్వం. తన వల్ల ఎదుటివారికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని ఆయన రాసిన మహాకావ్యాన్ని ఆయన చేతులతోనే నాశనం చేశారు. ఇది హనుమ నుంచి మనం నేర్చుకోవలసిన గొప్ప గుణం. జై హనుమాన్.